జూబ్లీహిల్స్ లోని బోరబండలో ఒక్క చిరు జల్లుకే రోడ్లు ఏ రకంగా నదులై పారుతా ఉన్నాయి, మాన్యువల్స్ నుండి డ్రైనేజ్ ఏ రకంగా పొంగుతుందో చూడండి. మేము ఇప్పుడు బోరబండ నుండి బయటికి ఎలా వెళ్తామో భయమేస్తుంది. కానీ ప్రజలు చూడండి, పాపం కూరగాయలు కొనడానికి మహిళలు సైతం మోకాళ్ళ లోతు నీళ్ళలో ఏ రకంగా నడుస్తా ఉన్నారు. ఇది పెద్ద గంటల పాటు పడ్డ వర్షం కూడా కాదు, ఒక రెండు నిమిషాలు పడ్డ చిరుజల్లుకే. మరి పదేళ్ళు మున్సిపల్ శాఖ మాత్యులు కేటీఆర్ గారు ఏం చేసిర్రు? రెండేళ్లలో కూతవేటు దూరంలోనే నివసిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ కు ఏం ఒరగబెట్టారని ఇవాళ రోడ్ షోలు చేస్తా ఉన్నారు. ఆ రోడ్ షోలతో ఇంకా ప్రజలకు మళ్ళా ట్రాఫిక్ ఇబ్బందులు. ప్రజలైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఈ మీటింగ్ల హోరుని చూసి తిడతా ఉన్నారు. ఇంటింటికి పాదయాత్ర బీజేపీ వాళ్ళేమో సైలెంట్ గా చేస్తూ వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజు నిజంగా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు ముఖ్యమంత్రి తనయుడు కేటీఆర్ చేసినటువంటి డెవలప్మెంట్ చూడండి అన్నట్టుగా, ఆయన వస్తే ఈ గల్లీలో అడుగుదామన్నట్టుగా ఎదురు చూస్తా ఉన్నారు.